కరివేపాకు పంటను కోస్తున్నారు. ఇక్కడ కరివేపాకు తోటను సాగు చేస్తున్న క్రమంలో ప్రతి 100 రోజులకు ఒకసారి కటింగ్ వస్తుందని చెప్తా ఉన్నారు. Guntur జిల్లా మంగళగిరి మండలంలోని పెదవడ్లపూడి గ్రామం ఇది. ఇట్లా కోసిన తర్వాత ఈ కరివేపాకునంతా ఈ మాదిరిగా బస్తాల్లో కట్టుకుంటారు, గోనె బస్తాల్లో. మొత్తం దాదాపు ఒక 30 కేజీల వరకు బరువు తూగే విధంగా కట్టి సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి పంపిస్తూ ఉంటారు. Guntur, విజయవాడ మార్కెట్లకే కాదు, బొంబాయి, మధ్యప్రదేశ్ ఇట్లా అనేక ప్రాంతాలకు సైతం ఇక్కడ నుంచి కరివేపాకు ఎగుమతి చేస్తూ ఉన్నామనేది ఈ ప్రాంతంలో ఈ పంటను సాగు చేస్తున్న రైతులు చెప్తారు. సో ఇక్కడ దాదాపు 40 ఏళ్ళుగా అంతకు ముందు నుంచి కూడా సాగు చేస్తున్న రైతులు కూడా కొంతమంది ఉన్నారు. ఒకసారి నాటుకున్న కరివేపాకు చెట్టు నుంచి ఇప్పుడు ఇక్కడైతే 20 ఏళ్ళు, 25 ఏళ్ళ క్రితం నాటుకున్న చెట్లు ఇవన్నీ కూడా వీటికి మళ్ళీ కొంత ఎరువు వేసుకొని సస్యరక్షణ చర్యలు చేపడితే మళ్ళీ 100 రోజుల్లో పంట వస్తుంది. మొదటిసారి నాటుకున్నప్పుడు మాత్రం 6 నెలల కాలం పడుతుంది. ఆ తర్వాత ప్రతి 100 రోజులకు ఒకసారి కూడా పంట కోసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే వర్షాకాలంలో తక్కువగా ధరలు ఉంటాయి, చలికాలంలో కొంచెం పంట తక్కువగా వస్తుంది కాబట్టి ఎక్కువ ధరలు పలుకుతుంటాయి అనేది ఈ పెదవడ్లపూడి గ్రామస్తులు చెప్తున్నారు.